నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో మహిళా విభాగం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు పోతుల సునీత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళలను ఉద్దేశించి సునీత మాట్లాడుతూ మహిళలు మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉండాలని, సోషల్ మీడియాలో అనేక అసత్య ప్రచారాలు ఇతర పార్టీలు చేస్తున్నారని ఆమె గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో అందరూ వైసీపీ గెలుపునకు సమన్వయత కావాలని కోరారు.
బడుగు బలహీన వర్గాలకు కూడా అవకాశం కల్పించారంటే.
పరంగా కూడా మీరందరూ సంక్షేమ కార్యక్రమాలు మరి పార్టీని భుజాన వేసుకొని సైనికులుగా మహిళలందరూ కూడా ఈ ఎన్నికల్లో తరలి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో కూడా మీరందరూ కూడా కలిసికట్టుగా, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు మహిళా సాధికారత కోసం, మహిళల అభివృద్ధి కోసం మరి మంచి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ పేర్ల మీద ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఇంటికి అందించాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకొచ్చారు. మహిళలకి చాలా ప్రాధాన్యత ఉంది ప్రభుత్వంలో. ఎప్పుడు కూడా మీ అందరికి కూడా తెలుసు, మీ అనుభవంలో కూడా మరి గతంలో మహిళలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి నాయకులు ఎవరు కూడా లేరు. ఇది ఈ రోజు జగనన్నకే సాధ్యమైంది అది. ఎందుకంటే ఆయన మహిళా సాధికారతతోనే రాష్ట్ర అభివృద్ధి, ఆ కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుందనే ఒక లక్ష్యంతో అడుగులేస్తున్నాం ముందుకి ముఖ్యమంత్రిగా. మరి ఈరోజు మహిళల్ని రాజ్యాధికార పదవులు అనుకోండి, సంక్షేమంలో అనుకోండి, సాధికారతలో అండి, మరి వాళ్ళని అనేక రకాలుగా కూడా 50% రిజర్వేషన్స్ కూడా తీసుకొచ్చి ఈరోజు వాళ్ళందరికీ ఒక చట్టబద్ధత కల్పించి ఈరోజు మహిళలకి పూర్తి పరిపక్వత కూడా ఇచ్చి ఈరోజు ఎన్నికల్లో ఆనందం, ఒక సంతోషం కనిపిస్తుంది. మరి ఈరోజు ప్రతిపక్ష పార్టీలు మహిళల్లో వస్తున్నటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని చూసి ఓర్చుకోలేకనే ఈ మధ్య రీసెంట్ గా బాపట్ల ఉమ్మడి జిల్లాకు సంబంధించిన తెనాలి అమ్మాయి గీతాంజలి అనే అమ్మాయి, మీరంతా సోషల్ మీడియాలో, టీవీలో కూడా చూస్తుంటారు. ఎంత కిరాతకంగా ఆ అమ్మాయి ఏదో ఒక ఇల్లు పట్టా వచ్చింది, అమ్మ ఒడి చేయూత వచ్చింది, పథకాలన్నీ బాగొచ్చాయి, మేము చాలా హ్యాపీగా ఉన్నామని తన సంతోషాన్ని వ్యక్తపరచుకునేది ఒక యూట్యూబ్ ఛానల్ ముందు. కానీ అది కూడా ఓర్చుకోలేని ప్రతిపక్ష పార్టీలు ఈరోజు మరి అవన్నీ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేసి ఆ అమ్మాయి చావుకి కారకులైనారు. కాబట్టి ఇలాంటివి మరి పునరావృతం కాకుండా కూడా మన ముఖ్యమంత్రి గారు అనేక రకాలుగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా మహిళలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి జనసేన పార్టీలన్నీ కూడా ఏదో ఒక భయాందోళన సృష్టించాలి, మహిళల్లో కూడా వాళ్ళ యొక్క సంతోషాన్ని ఎక్కడో దగ్గర ఇది చేయాలనే భయం సృష్టించడానికి ఇలాంటివి చేస్తున్నారు. మనం వాటిని కూడా తిప్పికొట్టాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. మహిళలందరూ కూడా ముఖ్యంగా మానసికంగా మనందరం కూడా చాలా మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉండాలి. మహిళలు అంటే కొంచెం మనం చాలా సూక్ష్మంగా ఉంటారు మహిళలు. కానీ ఏ విషయం వచ్చినా కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి మహిళలు కానీ మరి ఈరోజు కొన్ని ఈ మధ్య సోషల్ మీడియా అనేది నిజంగా అంటే సమాజంలో మంచిని పెంచడానికి సోషల్ మీడియా ఉండాలి. అవేర్నెస్ ని తీసుకురావడానికి ప్రజల్లో నాయకులు ఒక అవేర్నెస్ తీసుకోవడానికి సోషల్ మీడియా అనేది వాడుకోవాలి. కానీ ఈ రోజు వాళ్ళు వ్యక్తిగతంగా ఒక పార్టీని, ఒక పార్టీలో పనిచేసే కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టడానికి ఈరోజు సోషల్ మీడియాను వాడుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గం అనేది కూడా రాబోయే రోజుల్లో సోషల్ మీడియా కూడా ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి సోషల్ మీడియా అనే దాన్ని మనం ఎక్కువ, ఎందుకంటే ఈరోజు మనం కూడా వాళ్ళకి ధీటుగా ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం మహిళలు ఎందుకు అనుకోకూడదు. కానీ మనం మాత్రం ఒక సభ్యతగా, ఒక సంస్కారంగానే సోషల్ మీడియాలో కూడా మరి ప్రతి పోస్ట్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. మనం ఏదో రెచ్చిపోయి వాళ్ళు ఏదో పెట్టారని చెప్పి మనం ఆ విధంగా వెళ్ళొద్దండి. మరి మహిళలు చాలా స్ట్రాంగ్ గా, మెంటల్ గా కూడా మనం స్ట్రాంగ్ గా తయారు కావాలి. ఎందుకంటే ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని సమస్యలు వస్తుంటాయి, మనం వాటినే ఇది చేసుకోకూడదు. ధైర్యంగా మనం ముందుకెళ్తే మన కుటుంబాలు సేఫ్గా ఉంటాయి, మన పార్టీ బాగుంటుంది, మనం బాగుంటాం. కాబట్టి మహిళలు ఎక్కడ కూడా అట్లాంటి వాటికి తావు ఇవ్వద్దండి. ఎవరైనా మీకు ఒక చెల్లికి ఎవరికైనా మన పక్క వాళ్ళకి అలా వచ్చిందంటే మనం అందరం కూడా షేర్ చేసుకొని వాటిని కూడా తిప్పికొట్టే ఒక అలవాటు కూడా మహిళలు చేసుకోవాలి. మరి ఈ ఎన్నికల్లో మనం ముందుకు వెళ్లాల్సింది ప్రధానంగా ఏమంటే, ఈ రోజు మనం ఏదైతే ఈ జిల్లా కమిటీలు వేసుకున్నాం, రాష్ట్ర కమిటీ, మహిళా కమిటీలు వేసుకున్నామో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధిగా నన్ను నియమించినందుకు నేను రాబో రోజుల్లో కష్టపడి జగనన్న కోసం పనిచేస్తూ ఈ జిల్లాలో అన్ని స్థానాల్లోనూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించేందుకు నా వంతు కష్టాన్ని నేను పడతానని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారికి, విజయసాయి రెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లాలోని పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నాను.